నిర్వాసితులకు ప్రత్యామ్నాయం చూపకుండా ఇల్లు తొలగిస్తే చూస్తూ ఊరుకోమని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి హెచ్చరించారు నెల్లూరులోని బర్మశాల గుంటలో రైల్వే స్థలాల్లో నివసిస్తున్న వారిని వెంటనే ఖాళీ చేయాలని అధికారులు హెచ్చరించడం దారుణమన్నారు ఆ ప్రాంతంలో పర్యటించిన ఆయన బాధితులతో మాట్లాడారు పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు యాభై ఏళ్లుగా నివసిస్తున్న వారిని ఉన్న ఫలంగా ఖాళీ చేయమని బెదిరించటం సరికాదని ఎమ్మెల్సీ మండిపడ్డారు

ఎయిటీ పర్సెంట్ ఇంకపోతే ఆ పదిహేను మందిని తీసేస్తేమారుంటారు ఈ వంద మందికి గవర్నమెంట్ నుంచి డబ్బులు వచ్చినాయి లక్ష అదే కాంట్రాక్ట్

వర్మాశాల గుంట దగ్గర ఈ రైల్వే ట్రాక్ ఎక్స్టెన్షన్ పనులు ప్రారంభం చేయాలన్న ఆలోచనతో గతంలోనే ఇక్కడ సుమారుగా నూట యాభై కుటుంబాలు ఉన్నాయి అందరూ కూడా మీరు చూస్తుంటారు ఎస్సీ ఎస్టీ కుటుంబాలు అతి అతి నిరుపేద కుటుంబాలు కనీసం వాళ్ళకి సరైనటువంటి ఇల్లు సదుపాయం కూడా ఇక్కడ లేదు మరి వారందరినీ కూడా తొలగించి రైల్వే ట్రాక్ ఎక్స్టెన్షన్ చేయాలన్న ఆలోచనతో గతంలో ఇక్కడ ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే అధికారంలో ఉండింది ఆ టైంలో వైఎస్ఆర్ సిపి కూడా వాళ్ళకి అండగా కూడా నిలబడడం జరిగింది అయితే ఆ తర్వాత ఈ నూట యాభై మందికి కూడా ఆల్టర్నేటివ్ గా సైట్స్ చూపించి అక్కడ హౌసెస్ కట్టిన తర్వాత వీరందరినీ అక్కడ షిఫ్ట్ చేసి ఈ ఇల్లులన్నీ కూడా తొలగించి ఈ ట్రాక్ ని ఎక్స్టెండ్ చేయాలన్న ఆలోచనతో ఆ రోజు కూడా ఒక నిర్ణయం తీసుకుని వీళ్ళందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది అందులో భాగంగా వీళ్ళందరికీ కూడా వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం వీళ్ళందరికీ కూడా హౌస్ సైట్స్ ని శాంక్షన్ చేయడం కానీ వారందరికీ కూడా లోన్స్ శాంక్షన్ చేయడంలో రిస్క్ తీసుకొని కూడా చేయించడం కూడా జరిగింది అందులో భాగంగా వీళ్ళు ఆ ఇల్లు కూడా చక్కగా కట్టుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళు అదనంగా ముప్పై ఐదు వేల రూపాయలని కాంట్రాక్టర్ కూడా ఇవ్వడం కూడా చాలా మంది కూడా జరిగింది అయితే ఇప్పుడు ఈ ఈ సంవత్సరం రోజులుగా ఆ పనులన్నీ కూడా ఆగిపోయి ఉన్నాయి ఎక్కడా కూడా ఆ ఇల్లు కంప్లీట్ చేయకుండానే జరు ఆ ఇల్లు కంప్లీట్ కూడా కాల సుమారుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఆ ఇల్లు కంప్లీట్ అయి ఉన్నాయి అయితే నేను రెండు రోజుల నుంచి చాలా హడావిడి చేస్తా ఉన్నారు ఈ ఇల్లు ని ఇమీడియట్ గా ఖాళీ చేయించాలా కరెంట్ కట్ చేస్తాము ఆరో తేదీ సాయంత్రానికల్లా జేసీబీలు పెట్టి వీళ్ళన్నింటినీ కూడా పగల కొడతామని చెప్పి ఇక్కడ అనౌన్స్మెంట్ కూడా చేసి నిన్న వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేయడం కూడా జరిగింది అయితే మొన్న సాయంత్రం వారందరితో కూడా మాట్లాడడం కూడా జరిగింది సో వారందరితో కూడా మాట్లాడిన తర్వాత కొన్ని విషయాలు అయితే అర్థమైనాయి వాళ్ళందరూ కూడా చాలా నిరుపేదలు అందరూ కూడా ఎస్సీ ఎస్టీ కుటుంబాలు ఇక్కడ మాక్సిమం ఉన్నాయి మైనార్టీ కుటుంబాలు కూడా ఉన్నాయి వారందరిలో కూడా చాలా మంది వృద్ధులు ఉన్నారు ఈ రోజే ఒక చనిపోవడం కూడా జరిగింది ఇష్యూస్ జరుగుతా ఉన్నప్పుడే అక్కడ ఒక ఒక వ్యక్తి కూడా మరణించడం కూడా జరిగింది సో చాలా మంది చిన్నపిల్లలు వృద్ధులు ఆరోగ్యం బాగలేక చాలా మంచాల మీద ఉండే పరిస్థితి కూడా రోజు మనం ఇక్కడ గమనించాం సో ఇట్లాంటి పరిస్థితుల్లో వీళ్ళందరినీ కూడా ఇల్లు కంప్లీట్ చేసి వారందరికీ కూడా ఆల్టర్నేటివ్ చూపించకుండా మరి వీరందరినీ కూడా ఈ రోజు రేపు సాయంత్రం లోపల ఖాళీ చేయించి పంపించేస్తామని చెప్పి ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేయిస్తే పోలీసులను పంపించి డిఎస్పీ స్థాయి వ్యక్తులను కూడా ఇక్కడికి పంపించి మీరు ఇక్కడి నుంచి ఖాళీ చేస్తారా లేకపోతే బలవంతంగా మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లిపోవాలా అని చెప్పి నిన్న వాళ్ళు మాట్లాడిన వీడియోస్ కూడా చూడడం జరిగింది అయితే ఆ సందర్భంగా నేను ఆర్డీఓ తో కానీ కలెక్టర్ గారితో కానీ కమిషనర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది అయితే కలెక్టర్ గారు అయితే చాలా స్పష్టంగా వెంటనే రెస్పాండ్ కూడా అయినారు సో ఎట్లాంటి పరిస్థితుల్లో ప్రాబ్లం అయితే నాకు అర్థమవుతా ఉంది అటువంటి నిరుపేదల్ని మనం కనుక బలవంతంగా ఇక్కడి నుంచి ఖాళీ చేసి ఇబ్బంది అవుతుంది అన్న ఆలోచనతో ఆయన వెంటనే ఆర్డీఓ గారికి కూడా రెఫర్ చేసి ఆమె ద్వారా నాకు కాల్ చేయించడం కూడా జరిగింది ఎట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూపించకుండా అక్కడ నుంచి ఖాళీ చేయించడం కూడా జరగదు అని చెప్పి నన్ను మాట కూడా ఇవ్వడం జరిగింది అయితే ఈ రోజు మార్నింగ్ మళ్ళా కూడా ఇక్కడ అనౌన్స్మెంట్ చేయించినారు ఈ రోజు సాయంత్రం లోపల మీకు కరెంట్ కట్ చేస్తాం రేపు సాయంత్రం లోపల జేసీబీలు వచ్చి ఇల్లన్నింటినీ కూడా పగలు కొడతామని చెప్పి అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది నేను అడుగుతా ఉన్నాను మున్సిపల్ మంత్రి నారాయణ గారు ఉన్నారు నేనేమి వివాదాస్పదం చేయట్లా పొలిటికలైజ్ కూడా చేయట్లా ఈ పేదవాళ్ళని కనుక మనం ఒకసారి గనుక చూస్తే అక్కడ ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు ఇప్పుడే నేను చూశాను ఒక వ్యక్తి మరణించి కూడా అక్కడ ఉన్నాడు సో చాలా మంది కాలకు ఆపరేషన్లు చేయించుకొని బయటకు రాలేని పరిస్థితుల్లో చిన్న బిడ్డలను పట్టుకొని వృద్ధులు ఉన్నారు వారందరినీ కూడా ఇక్కడి నుంచి కనుక తొలగిస్తే కనీసం చెట్లు కూడా సరిగా లేవు చెట్లు కింద వాళ్ళు కొడుకోవాలన్నా కూడా ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ లో మనం ఏం చెప్తా ఉన్నాం ప్రతి నిరుపేదకు కూడా వాళ్ళకి ఇల్లు ఉండాలా అని మనం చెప్తా ఉన్నాం మరి ఇట్లాంటి నిరుపేదల గురించి మనం ఆలోచించుకోకుండా ఎక్కడెక్కడదో ఏదేదో మనం పెద్ద పెద్ద ఉపన్యాసాలు చేసుకుంటా మన కళ్ళ ముందు కనిపించే ఇట్లాంటి సుమారుగా ఒక నూట యాభై కుటుంబాన్ని ఈ రోజు ఇల్లు కనుక తొలగిస్తే వీళ్ళందరికీ కూడా వీళ్ళ కనీసం చెట్టు కింద పడుకునే పరిస్థితి కూడా కనిపించట్లేదు మరి ఇట్లాంటి పరిస్థితులు నేను ఒకటే చెప్తా ఉన్నాను ప్రభుత్వాన్ని కూడా అప్పీల్ చేస్తా ఉన్నాను కలెక్టర్ గారికి మొట్టమొదటిగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను ఆయన రెస్పాండ్ అయ్యి నేను హామీ ఇచ్చినారు వాళ్ళకి ఇమీడియట్ గా అయితే వాళ్ళని ఖాళీ చేయించడం అయితే చెయ్యము అని చెప్పి ఒక మాట కూడా చెప్పడం జరిగింది నేను ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే గారు గానీ అదేవిధంగా మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారికి కూడా నేను అపీల్ చేస్తా ఉన్నాను సో ఈ నూట యాభై మందికి మీరు ఏదో ఒక హౌస్ చూపించండి ఆరంకనాల స్థలం లాస్ట్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది దాంట్లో కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయి ఉన్నాయి ఇల్లులన్నీ కూడా అది కంప్లీట్ చేయించేసి వీళ్ళందరినీ పంపిస్తామంటే తప్పకుండా మేము కోఆపరేట్ చేయడం కూడా జరుగుతుంది మీరు అందరినీ ఇక్కడ నుంచి పంపించడంలో మేము కూడా సహకరించడం కూడా జరుగుతుంది ఒకవేళ కనుక అవి కనుక పాజిబిలిటీ లేకపోతే వెంకటేశ్వరపురం దగ్గర గానీ అట్లా కొన్ని దగ్గర టిట్కో హౌసెస్ ఉన్నాయి సో వాటన్నింటినీ కూడా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్ నిరుపేదలకి వాళ్ళ త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్ అని చెప్పి ఉన్నాం అక్కడ ఆల్మోస్ట్ నాకు తెలిసి చాలా ఇల్లు కూడా ఖాళీగా ఉన్నాయి ఆల్మోస్ట్ మూడు వందల ఇల్లు దాకా కూడా త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్ ఖాళీగా ఉన్నాయి మరి ఈ నూట యాభై కుటుంబాలకి అక్కడ మీరు శాంక్షన్ చేసినా పర్వాలే సో టిట్కో హౌసెస్ మీరు శాంక్షన్ చేసినా లేకపోతే ఈ ఆరంకనాల్లో ఉన్నటువంటి ఆ హౌస్ ని కంప్లీట్ చేసి ఇచ్చిన మీరు అందరూ కూడా ఇక్కడ నుంచి పోవడానికి ఎలాంటి అభ్యంతరం ఇక్కడ నుంచి ఖాళీ చేయించాలనుకుంటే మాత్రం ఆ నిరుపేదలతో పాటు అండగా నిలబడడానికి నెల్లూరు నగరం అంతా కూడా అండగా ఉంటుందని మాత్రం మీకు తెలియజేస్తా ఉన్నాను నేను పార్టీల గురించి మాట్లాడటంలా పార్టీలకు అతీతంగా ఆ నిరుపేదలకు ప్రతి ఒక్కరు కూడా అండగా నిలబడడం జరుగుతుంది దయచేసి చెప్తా ఉన్నాము ఆ నూట యాభై కుటుంబాలకి మీరు ఏదో ఒక ఆల్టర్నేటివ్ మీరు ఎక్కడో ఒక దగ్గర ఒక ఇల్లు చూపించేంత వరకు వారిని బలవంతంగా ఇక్కడి నుంచి పంపించడానికి ప్రయత్నం చేయొద్దు అని చెప్పి నేను ప్రభుత్వానికి మనవి చేసుకుంటాను మాది చెట్టుకున్న రోడ్డు పరమర్శ అనుకుంటా అయితే నాకు ఏడేళ్ళు అప్పటి నుంచి రైల్వే వాళ్ళ స్థలాల్లో మేము ఉంటున్నాము మా పెద్దవాళ్ళు మూడు తాయి రెండు మూడు తరాలు గడిచిపోయి అందరు చనిపోయారు వాళ్ళకి ఇది రెండో తరం మాకు తెలిసి ఇది మూడో తరం అనుకుంటున్నాము అప్పటి నుంచి రైల్వే వాళ్ళు వస్తానే ఉండరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్తానే ఉండారు ఆ ప్రభు అప్పటి నుంచి కూడా మాకు దాదాపు నాకు తెలిసి నాకు ఇప్పుడు ముప్పై నాలుగు ఏళ్ళు అప్పుడు నేను ఏడేళ్ళ వయసు అమ్మాయిని అప్పటి నుంచి కూడా వెళ్ళిపోండి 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 అని చెప్తా ఉన్నారు చెప్తా ఉన్నా కానీ ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి కానీ ఇక్కడ ఉండే సమ్ము ఇళ్లలో అంటే మా లాంటి ఇళ్లలో కూడా ఏ కూడా ఏ ప్రభుత్వాలు కూడా మార్చలేకుండా ఎక్కడ కూడా మాకు ఫ్లాట్లు చూపించకుండా ఎక్కడ కూడా మాకు సైడ్ చూపించకుండా ఇలాగే ఉన్న అధికారులు ఎంతో మంది గెలిచి ఉంటారు పోయి ఉంటారు నాకు అంత అవగాహన లేదు అయినా గానీ ఇప్పటి అంటే ఈ రోజుటికి ఆ దాదాపు ఒక ముప్పై నాలుగేళ్ల నుంచి మేము ఇక్కడ నివాసం ఉంటున్నాము అప్పటి నుంచి కూడా ఏంటంటే ఎన్నో ప్రభుత్వాలు వచ్చిపోయినా కూడా మాకు అంత స్థలం చూపించలేదు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోయి సంవత్సరం అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్పుడు రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాకు జగనన్న కాలనీలో అని చెప్పి హౌసెస్ ఇచ్చారు వాటిలో ఏమంటే ఒక మనిషికి రెండున్నర లక్షల లెక్కన మీకు పైన అమౌంట్ వస్తుంది మేము ఇల్లు కట్టిస్తామని చెప్పి ఒక కాంట్రాక్ట్ కి అప్పు చెప్పారు అనిల్ కుమార్ ఏదన్నా అట్ అయితే ఈ అన్ని హౌసెస్ అయితే అయిన అన్న అంటున్నారు కానీ ఆ హౌసెస్ అయితే ఏది క్లియర్ కాలేదు వాటికి సౌపాయాలు కాలువలు కాని వాటికి కావాల్సిన బాత్రూమ్లు కాని వాళ్ళకి కావాల్సిన తలుపులు గాని కిటికీలు గానీ ఇంకా వగేర వగేర ఏమి పని చేయలేదు సరే మా పని చేయలేదు సరే పని చేస్తే మేము వెళ్తామని చెప్పి మేము పోయినసారి ఎలక్షన్ గెలిచినప్పుడు ఇప్పుడు నారాయణ గారు గెలిచినప్పుడు కూడా మా వాళ్ళు అందరూ ఇల్లు కూడా అడిగారు సార్ ఆ బ్యాలెన్స్ పనులు చేస్తే మేము వెళ్ళిపోతామని కానీ మమ్మల్ని పట్టించుకునే నాదులు లేడు కానీ ఏంటంటే ఇక్కడ అలాగే ఆ మనోవ్యాధితోనే కొంతమంది ఏంటంటే మనసులో పెట్టుకొని మేము సక్రమంగా ఒక ఇల్లు పదివేలు ఇరవై వేలు ఇచ్చి కూడా ఒక ఇల్లు కూరిల్లు కట్టుకునే స్థామత లేని పేద మేము చాలా మంది మేము ఇలాగే నివాసం ఉంటున్నాము కానీ ఏందంటే మాకు ఇప్పుడు ఆ ఇల్లులన్నా మాకు రెడీ చేసిస్తే మాకు కొంచెం ఆదరవుగా ఉంటది ఆ కిటికీలు దళము తలుపులు బ్యాలెన్స్లు ఉన్న పెండింగ్ లో ఉండే పనులు అవి మాకు కానీ చేపిస్తే మాకు సంతోషంగా ఉంటది అదే కాకుండా ఏందంటే ఇప్పుడు అట్లా అట్లా మీరు చేయలేకపోయినా కూడా మాకు ఏదన్నా జిట్కో ఇల్లులు ఏదన్నా శాంక్షన్ చేయించి ఈ పేదవాళ్ళకి మాకు మాకు కొంచెం కలిపిస్తే మాకు ప్రభుత్వం చేసినట్టుగా ఉంటది అది కాక ఏంటంటే ఇప్పటికిప్పుడు లేపేస్తాం వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని అంటే అందరం పార్టిసిపేట్ చేసుకునే వాళ్ళం నెలకి మూడు వేలు రెండు వేలు వస్తుంది ఇంట్లో పిల్లలను సరిగా పోషించుకోలేక భర్తలు అనారోగ్య పాలైపోయి పెద్దవాళ్ళు తాకలేక ఎంతో ఇబ్బందులు పడతా జీవితం కొనసాగిస్తా ఉన్నాము ఏ కాబట్టి మాకు అందరు అందరు ఎవరైనా కూడా అందరూ మాకు న్యాయం చేయాల్సిందిగా మా బర్మశాల గుంట జనాలు కావచ్చు ఓల్ చెక్ పోస్ట్ వాళ్ళకు కావచ్చు రైలు రైళ్లు ఉన్న పేదవాళ్ళకు కావచ్చు అందరికి మాకు న్యాయం చేసే విధంగా చేయమని చెప్పి